राम राम, जय सेवालाल। म छु तमार अशोक राठोड। आज जगेना जगेना आज सारी तेलंगाना राष्ट्रमा सेवालाल महाराज विग्रहमेन डिस्ट्रीब्यूट करनो करन, तांडे तांडेने सेवालाल महाराज नाम लेजाणो करन केतानी आज एक बात केगो तो सेवालाल महाराज लाल किला पर, गोलकोंडा किला पर मार जातेरो झंडा चाड़िया करन केतानी वो वातेन सासो करेमा आज दोई भाई भिया कतो श्रीशैलम अन्ना ग्वार कोनी तो भी आज रामुलु भिया, श्रीशैलम यादव भिया, दोई भाई भिया कतो एक याडी पेटेमा वेजो आपणे कत्ती कुणसी कार्यक्रम అంటే ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా అన్నదమ్ముల్లాగా ఇద్దరు కలిసి ఉండి ఏ కార్యక్రమం ఉన్నా చిన్నప్పటి నుంచి మనం అన్ని మీడియాలో చూసినాం. जेर కాబట్టి ఆజనే మొదటగా एक 2 वर्षेर हेटे एलबी स्टेडियम मा क्रिकेट टूर्नामेंट घाले ते हम सेवालाल राम नायक सारेर आध्वर्यमा। और क्रिकेट टूर्नामेंट आतानी चिन्न श्रीशैलम यादव अन्ना आतानी सेवालाल विग्रहम डिस्ट्रीब्यूट करा आपण से करन केतानी ओन सेपरेट गा एक डाई बनातानी ओरासु एक मिन्ना दाड़ो टाइम केटाइस्तानी रामुलु भिया करा तो आजेन आपण विग्रहम देखेन जामा तो रामुलु भिया छ आपणे साथ, अन श्रीशैलम यादव अन्ना छ, अन राज तांडती प्रति తండా నుంచి ఎక్కడెక్కడికిలో టీవీలలో, మీడియాలలో, సోషల్ మీడియాలో చూసి ఇందాకే శ్రీశైలం అన్న చెప్తున్నట్టు ఎల్లారెడ్డి నుంచి రెండు మూడు తుఫాన్లు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, డైరెక్ట్ వస్తున్నారు. అన్న, నేను మీడియాలో చూసినా, మీ దగ్గరకు వస్తే నాకు మా విగ్రహం వస్తుంది, మా స్లాబ్ రెడీ అయిపోయింది, నాకు విగ్రహం కావాలని స్వయంగా వచ్చి తీసుకోబోతున్న సందర్భం ఇది చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఉన్నారు మన దాంట్లో, బంజారా సమాజంలో కూడా చాలా గొప్ప వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ ఇలాంటి ధైర్యం ఈరోజు రాములన్న, చిన్న శ్రీశైలం అన్న వారి ఆధ్వర్యంలో జరగడం, ఈరోజు సేవాలాల్ మహారాజ్ గారి ఆశీర్వాదంతో ఈరోజు మన అన్న నవీన్ అన్న కూడా జూబ్లీ హిల్స్ లో గెలవడం చూసాము. ఒకసారి మనం విగ్రహాలు తయారు చేసే ప్లేస్కి వెళ్దాం. तो ये हनुज बातें करते करते या अब ई तमार प्लान काई असल सेवालाल महाराज विग्रहम कसेन देवण केलते केती तमेन आयनो काई छे?
సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు స్టేడియంలో క్రికెట్ పెట్టడం జరిగింది. అక్కడ క్రికెట్ చాలా బాగా ఆడుతూ సేవాలాల్ మహారాజ్ అక్కడ పూజ చేయడం జరిగింది. అక్కడ పూజ చేసి విగ్రహాలు 100 నేను ఆ రోజు ప్రకటించాను, 100 విగ్రహాలు చేస్తాను. అక్కడ అందరు బంజారా, ఆ రోజు సేవాలాల్ మహారాజ్ రోజు పుట్టినరోజు చేసినా కాబట్టి ఈ పుట్టినరోజు లోపల ఒక 100 విగ్రహాలు, ఒక 2000 విగ్రహాలు మా ఫ్రెండ్స్ అంతా కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు మా కిషన్ నాయక్ కూడా ఒక 100 విగ్రహాలు చేపిస్తున్నాడు. ఇంకా వేరే మా cinema union, Banjara film union వాళ్ళు కూడా కొన్ని హీరో గిట్ట కొందరు కొన్ని కొన్ని ఇస్తున్నారు. అట్లా 2000 విగ్రహాలు చేపియాలి. ఈ ఫస్ట్ నెక్స్ట్ ఇప్పుడు జయంతి కల్లా 100 విగ్రహాలు అయితే ఒక సంక్రాంతి పీడ దినాలు ఉంటాయి కాబట్టి.
ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందంటే, ఎక్కడ నియోజకవర్గం అనుకున్నాం, నేను ఈ నియోజకవర్గం వ్యక్తికి సాయం చేస్తే రేపు నాకు ఓటు వస్తుందేమో అని చెప్పేసి హాస్పిటల్ చేస్తారు. మేము జూబ్లీహిల్స్లో ఉంటారు.
అదంతా కాదు, మాకు రేవంత్ అన్న రెడ్డి గవర్నమెంట్ బాగా మా బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ ముందుకు వచ్చి బాగా, నేను కూడా చాలా ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నా. రేవంత్ అన్న యూత్ ఎట్లయితే ప్రోత్సహించిందో కాబట్టి ఆ యూత్ కూడా ఇప్పుడు చూడు, మీ యూత్ అంతా కూడా వచ్చారు, అందరు యువకులు.
అవును అవును.
మా అట్లా సపోర్ట్ ఉంటే మీ అట్లా వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అన్ని మాకేం పోటీ చేయాలని లేదు, నాకు లేదు, రామ్లానికి లేదు. మీ అట్లా సుంటోళ్ళ గురించి ఈ విగ్రహాలు కానీ అన్ని కానీ ఇప్పుడు నా సపోర్ట్, మా సపోర్ట్తో ఎంతో మంది ఇప్పుడు సర్పంచ్లు అయ్యారు. వాళ్ళందరూ కూడా రేపు పొద్దుగాల ఎమ్మెల్యేలు కూడా అవుతారు, మంత్రులు కూడా అవుతారు. మొన్న ఒక బంజారా బిడ్డ 20 కోట్లు పెట్టిండు శంకరపల్లిలో, అంటే మోకీల చిన్న, మీకంటే చిన్నోడు. కాబట్టి అందరు కూడా ఆర్థికంగా ఎదగాలి. అందరు మా ఫ్రెండ్స్ అంతా కూడా చాలా మంది ముందుకు వచ్చారు. విగ్రహాలు ఇది ఒక్కటే కాదు, పూలే సావిత్రిబాయి పూలేది, కొమరం భీమ్ది, ఇంకా చాలా
మొదట సేవాలాల్ మహారాజ్ తోని ప్రారంభిస్తారు, తర్వాత ఒక్కొక్కటి
పూలేదితో ప్రారంభించడం సేవాలాల్ మహారాజ్. ఇంకా పూలేతో ఫిలిం నగర్లో పెట్టినాం.
ఓకే.
పూలే కమిటీకి కూడా చైర్మన్ నేను. ఇట్లా బంజారా దానికి సేవాలాల్ మహారాజ్ దానికి కూడా ఆ కమిటీలో కూడా నన్ను వేసుకున్నారు. ఆ కమిటీలో కూడా నేను రామ్లాన్ ఉన్నాం. అట్లా మా అందరూ
ప్రజల మంచి కాబట్టి అందరి దగ్గర अब श्रीशैलम नायक भी आते की तो यादव करन पाक्या मेल रहा है। अब Ramulu भिया भी
శ్రీశైలం నాయక్ యాదవ్
Ramulu भिया भी छ भिया तुमको ये डाइन बनायर कहीं असल इन को प्लान किदे, स्ट्रक्चर कहीं किदे तम तो सेवालाल महाराज करन कजो राजदार रेट कसर एक विग्रह छे और रूपकल्पना छे करन के रामराव महाराज के को वात अपन सामने था, ये इन को कहीं डिजाइन किदे तम।
రోజు ఎల్బీ స్టేడియం 70 సంవత్సరాల నుంచి కన్నా క్రికెట్ రమే కొన్ని అప్పుడు రమే జన శ్రీశైలం అన్న వచ్చేసి శాంతాబన విగ్రహం కరాయదన్న చాలా బాగుందన్న ఆత్మహత్య విగ్రహం. మనం ఈ 2 సంవత్సరాలలో తప్పకుండా ఒక 100 విగ్రహాలను నేను చూపిస్తాను నా తరఫున అని మొదలు పెట్టడం జరిగింది. మంచి కార్యక్రమము అది. 100 బై 2000 విగ్రహాలు ఇప్పుడు మనం చేపించి ప్రతి నియోజకవర్గంలో ఏదో మేము ఎమ్మెల్యేగా పోటీ చేస్తాము అనేది కాకుండా సేవాభావంతో, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ చేసిన బోధన ఏదైతే ఉందో అది జనాలలో పోవాలనే ఉద్దేశంతో ఇక్కడ చూడండి, ఇక్కడ విగ్రహం ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అక్కడ చూడండి.
ప్లాన్ చేశారు.
ఈ అన్ని విగ్రహాలను మనం ఇది చేస్తున్నాము. ఇవాళ ఈ విగ్రహం చూడండి, ఇక్కడ ఒక 30-40 విగ్రహాలు ఉన్నాయి.
ఇది పాలర్ అవుతున్నది, ఇక్కడ ఉంది. అంతా అవుతుంది. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇవాళ క్రిస్మస్ ఉందని పని వెళ్ళిపోయారు, లేకుంటే 100 ఇవాళ అయిపోతుండే.
ये डिस्ट्रीब्यूट करने तमार प्लान काई है? को करनो करे करो?
ఇది సంక్రాంతి తర్వాత బంజారా భవన్లో ఒకటి అద్దాలతోటి దాని మీద ఇది చేసి బంజారా భవన్లో పెట్టిన తర్వాత అదే రోజు అక్కడ సంక్రాంతి తర్వాత ఒక డేట్ అనుకుంటాం. ఆ డేట్లో 100 విగ్రహాలు ప్రతి నియోజకవర్గంకి ఒక రెండేసి ఏడ ఇప్పుడు అందుబాటులో ఉంటుందో, ఎవరికి అవసరం ఉంటుందో వాళ్ళకి ఇచ్చి తర్వాత 2000 విగ్రహాల వరకు పోయి ఇది చేస్తామని ఉంటే ఫిబ్రవరి 15 తారీఖు వరకు మళ్ళీ ఆ రోజు ముఖ్యమంత్రి గిట్ట వస్తాడు జయంతి రోజు. నేను శ్రీశైలం అన్న ఉంటాం. ఏం చేస్తున్నాం అనేది గిట్ట ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతా. ఇవి అన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఏదో ఓట్ బ్యాంకు అది ఇది కాదు. ఇంతకుముందు సేవాలాల్ మహారాజ్ ఖాళీ లంబడోళ్ళకే తెలుసు. తర్వాత సేవాలాల్ మహారాజ్ జయంతిని Ramulu Naik ఎప్పుడైతే గవర్నమెంట్లో బాగా కొట్లాడి కష్టపడి ప్రభుత్వ పరంగా చేపించినానో ఇప్పుడు సేవాలాల్ మహారాజ్ గురించి అందరు ముఖ్యమంత్రి కాడ నుంచి ప్రధానమంత్రి వరకు మాట్లాడుతారు. అందు గురించి సేవాలాల్ మహారాజ్ బోధన, సేవాలాల్ మహారాజ్ విగ్రహం మా దగ్గర డబ్బులు ఎక్కువ అనేది కాదు, అందరికీ మనం ఇది చేయాలనే ఉద్దేశంతో డబ్బు గల చాలా మంది ఉన్నారు బంజారాలో.
ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారు కూడా మద్దిమడుగులో ఒక పెద్ద విగ్రహాన్ని, సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని కూడా పెట్టాలని.
అంటే ముఖ్యమంత్రి నోట్లకెంచి, ప్రధానమంత్రి నోట్లకెంచి జై సేవాలాల్ అని ఏదైతే ఇదైతుందో, జై సేవాలాల్ మాట ఎవరైతే ఇస్తారో 10 కాలాల పాటు వాళ్ళ ఆరోగ్యంగా ఉంటారు. రెండవది వాళ్ళ పరిపాలన గిట్ట చాలా సాఫీగా జరుగుతుందనే ఉద్దేశంతో ఇలా శ్రీశైలం ఏ వాళ్ళన్నా పోవాలంటే ముందుగాల సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని దర్శనం చేసుకొని, అక్కడ భగవంతుడు హనుమంతుని దర్శనం చేసుకొని శ్రీశైలం పోవాలని ముఖ్యమంత్రి ఇది ఉంది. అందుగురించే ఈ ఫిబ్రవరి 15 లోపు సంక్రాంతిలో తెలంగాణలో ఈ పీడా రోజులని మనం ఏం పని చేయము. నేను ఇప్పుడు శ్రీశైలం అన్న ఇద్దరం మాట్లాడుకున్నాం. సంక్రాంతి తర్వాత ఒక నాలుగైదు విగ్రహాలు ఇచ్చినాం అంతే తప్ప ప్రతిమది ఎవరికి ఇవ్వకుండా ఒక డేట్ రోజు అదే రోజు వాళ్ళు మనకు అప్లికేషన్స్ ఇస్తారు.
ఓకే.
మేము ఇద్దరం కూర్చొని ఎక్కడెక్కడ ఇవ్వాలనేది ఎవరికి ఇస్తున్నాం, ఏ సర్పంచ్కి ఇస్తున్నాం, ఏ గ్రామానికి ఇస్తున్నాం, ఎవరికి ఇచ్చినాం, ఆయన ఫోన్ నెంబర్లు అది ఇది తీసుకున్న తర్వాత అందరి.